కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలోని ఏలేరు జలాశయానికి వరద నీరు చేరింది. దీంతో అధికారులను తీర ప్రాంతాల వారిని అప్రమత్తం చేశారు. వరద నీరు అధికమవడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు 1500 క్యూసెక్కుల నీటిని విడుదల చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు.
ఎం భాస్కరరావు సార్, నేను executive engineer YRC division sir. ఈరోజు మా పై అధికారుల ఆదేశాల ప్రకారం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు విజిట్ చేశారు. రానున్న రిజర్వాయర్ పరిస్థితి చూసుకుంటే 86.56కి ఈరోజు 84.5 ఉందండి. అంటే ఇవాళకి 20 TMC ఉంది, ఇంకా 4 TMC మనకి క్వశ్చన్ ఉంది. ఈ లోపల మనకి సైక్లోన్ అనౌన్స్ చేశారు. ఏదైనా ఫ్లడ్ వస్తుందన్న దృష్ట్యా ముందుగా మేము ఇప్పుడు దాన్ని అకామిడేట్ చేసుకోవడానికి ఒక 1500 క్యూసెక్కుల నీళ్ళు ఇప్పుడు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడే రిలీజ్ చేశాం సార్. మీరే చూసారు. ఇప్పుడు ఆ దిగువ ప్రాంతాలు వాళ్ళకి హెచ్చరికగా ముందుగా మేము అందరికీ తెలియజేయడం అయింది. ప్రజాప్రతినిధులకి మన ఆర్డీఓ, కలెక్టర్ గారు అందరికి కూడా చెప్పామండి. ఆ కలెక్టర్ గారు ఇప్పుడు స్వయంగా వచ్చారు, చూశారు పరిస్థితి, చూసి మా కింద పరిస్థితిని కూడా పరిశీలించుకున్నాక ఇప్పుడు కూడా కలెక్టర్ గారు ఆయకట్టు దగ్గర వెళ్ళారండి. ఆయకట్టులో మొత్తం కూడా పరిశీలిస్తున్నారు ఇప్పుడు పెద్దాపురం ఏరియాలో. ముందు జాగ్రత్తగా మనం ఇప్పుడు 1500 విడిచిపెట్టాము. ఇంకా ఫ్లడ్ కానీ ఎక్కువ అవుతుంటే అలాగా పెంచుతూ పోతుంటాం.